అఖిల భారత శరీర అవయవదాన దినోత్సవం సందర్భంగా బుధవారం రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో బుర్రిపాలెం రోడ్లోని వివేకా సెంట్రల్ స్కూల్ నందు విద్యార్థులకు శరీర అవయవదానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రోటరీ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు గారి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Rotary Club assistant governor Edara Venkata Purnachand, విశిష్ట అతిథిగా వివేకా విద్యా సంస్థల అధినేత రావిపాటి వీరనారాయణ, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం జిల్లా అధ్యక్షులు ముక్కల కిరణ్ బాబు విచ్చేశారు. ఈ సందర్భంగా జిల్లా అవయవదాతల సంఘం అధ్యక్షులు కిరణ్ బాబు మాట్లాడుతూ అవయవదానం ప్రాణదానంతో సమానమని, అవయవదానం చేసిన వారు ఇతరులకు ప్రాణత్యాగం చేసిన వారు అవుతారని, మృతి చెందిన తర్వాత వారి అవయవాలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి జీవితాన్ని ప్రసాదించడం వల్ల వారి కుటుంబాలకు కూడా మేలు చేసిన వారు అవుతారని, అవయవదానంపై అందరూ అవగాహన కలిగి ఉండాలని, అవయవదాన ప్రాముఖ్యతను అందరికీ తెలియజేయాలని ఆయన కోరారు. అనంతరం అవయవదానం చేయటానికి ముందుకు వచ్చిన క్లబ్ సభ్యులు ఈదర వెంకట పూర్ణచందును ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో కార్యదర్శి బొగ్గుల సాంబశివారెడ్డి, రోటరీ కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ, క్లబ్ సభ్యులు గుత్తా వెంకటరత్నం, కన్నగంటి మురళీకృష్ణ, చేతన్ రాజు కొటారి, కెఎల్ జగదీశ్వరాంబ, మల్లాది అర్జున్, కొల్లి రాజేంద్ర ప్రసాద్, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనం ఎలా అయితే పుట్టామో అలాగే వెళ్ళాలి, లేకపోతే ఇంకొక లోకం, ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇంకొక లోకం ఉంటుంది, ఆ లోకంలోకి మనం వెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా మనల్ని ఖననమో లేకపోతే బూడిదో చేయాలి, దాని ద్వారానే వెళ్తామనేటువంటి అపోహలు ఈ, ఈ యొక్క మన సమాజంలో ఉన్నాయి. కానీ ఇటువంటి పెద్దలు, ఈ అఖిల భారత అవయవదాతల సంఘం చైర్మన్స్ ఇటువంటి వారు ముందుకు రావటం వల్ల, ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు జరగటం వల్ల ఇట్లాంటి పార్థివ దేహాలను కూడా వాళ్ళు హాస్పిటల్స్కి డొనేట్ చేయడం జరుగుతుంది. తద్వారా ఎంతోమంది గొప్ప వైద్యులుగా, వైద్యవేత్తలుగా ముందుకు రావడం జరుగుతుంది. ప్రాణదానం అనేది ఇంకొకరికి జీవనదానం లాంటిది. ప్రాణదానం వల్ల మనం కొంతమందికి ప్రాణం పోయటమే కాదు, కొత్త రక కొత్త రకంగా ఉండేటువంటి వైద్యులను కూడా మనం తయారు చేసుకోగలుగుతున్నాం. అటువంటిది మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసినందుకు రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం వారిని మేము మా వై శరీర అవయవదాతల సంఘం తరపున.
ప్రపంచ శరీర అవయవ దాన దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా అవయవాలు దానం చేయటం వల్ల జరిగేటువంటి ఉపయోగాలు ఏంటో తెలియజేసి అవయవ దానానికి ఎక్కువ మందిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. మనకి ఉన్నటువంటి సమాజంలో ప్రస్తుతం అనేక రకాలైనటువంటి అనుమానాలు, శరీరంలో ఉన్నటువంటి అవయవాలను దానం చేస్తేనో లేకపోతే శరీరాన్ని దానం చేస్తేనో త్రిశంకు స్వర్గానికి వెళ్తాము, స్వర్గానికి వెళ్ళము, లేకపోతే నరకానికి వెళ్ళమని చెప్పి అనుకుంటున్నారు. అదేం కాదండి. మీ అవయవాలను దానం చేస్తే మీరు మరణించినా కానీ జీవించినట్లుంటారు.
అది మీరు అలాగే మీ ఇంటి దగ్గర పెద్దలకి కూడా ఈ విషయాల గురించి మన అవయవదాన గుంటూరు జిల్లా శాఖ వారు క్లియర్గా చెప్తారు.
ఈరోజు ఈ అవగాహన కల్పించడం అంటే ఈ రోజుకే ఈరోజు ఇవ్వాలి అని కాదు, మనం మరణించిన తర్వాత మనకి పనికి వచ్చేవి తీసుకోవటానికి మనం ఈరోజు వాళ్ళకి ప్లెడ్జ్ చేస్తాం. ఆ ప్లెడ్జ్ కనుక చేస్తే మన మరణానంతరం వాళ్ళు వచ్చి వారికి అవసరమైనవి మన శరీరం నుంచి సంగ్రహించి తీసుకుపోతారు. అందువల్ల మీరందరూ మీ పెద్దలకి, మీ తల్లిదండ్రులకు కానీ, మీ ఇంట్లో ఉన్న మీ పెద్దలందరికీ తెలియజేసి అది ప్లెడ్జి ఇప్పిస్తారు అని ఒక అవగాహన తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది.
నాకు కనుక ఎవరైనా దానం చేస్తే నేను మళ్ళీ బతుకుతాను, వంద సంవత్సరాలు జీవిస్తాను అని లిస్టు పెట్టుకున్నారు. వాళ్ళు ఒక లక్ష మంది ఉన్నారు. ఇలా లక్షలాది మంది అప్లికేషన్ పెట్టుకున్నారు ఇక్కడ. ఏమని? ఎవరన్నా మహాప్రభు దానం చేయండి, చనిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు మాకు దానం చేయండి, కనీసం మేం బతుకుతాము అని పెట్టుకున్న వాళ్ళ సంఖ్య అలా ఉంది. ఇలా లక్షలాది మంది అవయదానం కోసం ఎదురు చూస్తామన్నారు, కానీ ఇచ్చేవాళ్ళు లేరు. దురదృష్టం ఏంటంటే మరీ మన భారతదేశంలో గణాంకాలు చూసినట్లయితే పది లక్షల మందిలో పది లక్షల మందిలో కేవలం పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే, point two zero point two percent మాత్రమే మేము అవయవాలు ఇస్తాము అని చెప్పారు. కానీ ఇతర దేశాల్లో చూసినట్లయితే ముప్పై నుంచి నలభై ఎనిమిది శాతం వరకు, అంటే నేను చెప్పేది పది లక్షలు అంటే మిలియన్ అని, ఒక మిలియన్కి కనీసం నలభై నుంచి యాభై మంది సిద్ధంగా ఉన్నారు ఇవ్వడానికి. అంటే ప్రపంచవ్యాప్తంగా అవేర్నెస్ ఎంత బాగా ఉంది, మన భారతదేశం ఎంత తక్కువ ఉందో గమనించాలి మనం. ఇది కేవలం మనలో ఉన్నటువంటి ఒక ఆలోచన లోపం. మనకేదో శాస్త్రాలు, రిలీజియన్స్ ఉంటాయి మనకి, మతాలు, జాతులు, కులాలు అన్నీ కూడా కలిసి కొన్ని కొన్ని సందర్భాల్లో మన రాంగ్ ట్రాక్ పట్టిస్తూ ఉంటాయి.